Please do subscribe to Prajabheri News Channel.
Shri గురుభ్యో నమః. భగవద్బంధువులందరికీ కూడా ఓం నమః శివాయ. మరి వచ్చే 6వ తారీఖు శుక్రవారం రోజున ఆలయ వార్షికోత్సవము ఇక్కడ జరుగుతుంది. ఆలయ వార్షికోత్సవానికి అతిథిగా స్వామీజీలు వస్తున్నారు. అదేవిధంగా మరి ఆలయ వార్షికోత్సవ సందర్భంగా శ్రీచక్ర కుంకుమార్చనగా అమ్మవారిది కుంకుమార్చన చేయడం జరుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు, అమ్మవారు అర్చన ప్రియురాలు. అందుకే కుంకుమార్చనని నిర్వహించాము. ఈ కుంకుమార్చనకు ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులై సాంప్రదాయకమైన దుస్తులు ధరించి సతీ సమేతంగా వచ్చి కుంకుమార్చన చేసి ఆ శ్రీచక్రాన్ని మీరు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మీ ఇంట్లో కూడా అర్చించుకోవచ్చు. దీనికి ఒక రుసువు పెట్టారు. ఆ రుసువుని మీరు తీసుకొని సతీ సమేతంగా కూర్చొని ఈ కార్యక్రమాన్ని విజయప్రదం చేసి ఆ లింగేశ్వరుని యొక్క అనుగ్రహ పొందగలరు. అదేవిధంగా మహా అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆ భగవద్బంధువులు ప్రతి ఒక్కరు కూడా మరి భజన మండలి ప్రత్యేకమైన ఆహ్వానంగా ప్రతి ఒక్కరు కూడా సతీ సమేతంగానే కాకుండా ప్రతి ఒక్కరు ఈ కార్యానికి వచ్చి ఆ పరమాత్మని యొక్క అనుగ్రహకు కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ, ఈ క్షేత్రములో అమ్మవారు లలిత త్రిపురసుందరిగా విరాజిల్లుతుంది కాబట్టి ఆ తల్లిని మనం అందరం కూడా అనుగ్రహ పొందాలని ఆశిస్తూ అందరికీ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.